ఈ రోజు మనకి ఆలగడ్డలో పరిస్థితి అందరం కూడా తెలిసిందే. గత ఐదు సంవత్సరాల్లో ఎవడు కూడా పట్టించుకోకపోవడం వల్ల, అసలు సబ్జెక్ట్ తెలియకపోవడం వల్ల ప్రభుత్వము అనేది కూడా ఎక్కడ కూడా ఒక్క పని కూడా చేయలేదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు గుంతలు పడిన రోడ్లకు ఏ విధంగా డబ్బులు ఇస్తున్నాడు, కొత్త రోడ్లు వేసుకోవడానికి ఏ విధంగా డబ్బులు ఇస్తున్నాడు, అదే విధంగా దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు చెప్పిన మాట ప్రకారం ఏ విధంగా ఇస్తున్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏ విధంగా క్యాన్సిల్ చేస్తున్నారు, ఏదైతే చెత్త మీద వేసే ట్యాక్స్ కూడా అది కూడా క్యాన్సిల్ చేస్తున్నారు. ఇట్లా ఎన్నో చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా చాలా చేసుకుంటూ వస్తున్నారు. ఈ రోజు ఇంత బ్రహ్మాండంగా బడ్జెట్ పెట్టి ప్రజలను ఆదుకునేదానికి ప్రభుత్వం ముందుకు వస్తుంటే దీని మీద కూడా ఏ విధంగా బురద జల్లాలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఏ విధంగా మరి చర్చలోకి తీసుకురావాలా, వాళ్ళకి ప్రశాంతంగా లేకుండా ఎట్లా చేయాలనేది కూడా ఈరోజు వైసీపీ నాయకులు, ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు అసెంబ్లీలో ఇంత పెద్ద చర్చ జరుగుతుంది, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడడానికి ఒక మంచి అవకాశం, సలహాలు ఇవ్వడానికి ఒక మంచి అవకాశం. పోలీస్ డిపార్ట్మెంట్ కి నేను ఎందుకు సలహాలు ఇస్తున్నానని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా అర్థమవుతుంది. చాగల్మరిలో ఒక ఐదు సంవత్సరాలు ఒక చిన్న పాప పైన దాడి జరిగింది. ఈరోజు నాకు నీతులు చెప్పే వాళ్ళు ఒక ఐదు సంవత్సరాల చిన్న పాప పైన దాడి జరిగినప్పుడు మీరు గాడిదలు కాస్తున్నారా? వైసీపీ నాయకులు ముందుకొచ్చి ఎందుకు మాట్లాడలేదు దీని గురించి? నేను విజయవాడలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, నేను అక్కడ కూర్చొని ఇక్కడ ఏ విధంగా ఎవరు అమ్మాయి ఆ చిన్న పాప పైన అగత్యం చేస్తున్నారు అని చెప్పి నేను ఎంక్వైరీ చేసుకొని నేను మాట్లాడి నేను వాళ్ళని కేసులు పెట్టించి మేము చేస్తుంటే వైసీపీ నాయకులు గాడిదలు కాస్తున్నారా? ఈరోజు దేని గురించి మాట్లాడాలో నాకు నీతులు చెప్తున్నారు, నువ్వు ఈడ కూర్చొని గాడిదలు కాస్తుంటేవా? ఎందుకు దీని గురించి నేను మాట్లాడాల్సి వచ్చింది లా అండ్ ఆర్డర్ గురించి అంటే, ఎందుకు నేను సలహాలు ఇవ్వాల్సి వచ్చింది అంటే, ఫారెన్సిక్ రిపోర్ట్స్, అదే విధంగా సరైన వెహికల్స్, సరైన ఎక్విప్మెంట్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఎంతో మంది అమాయకుల మీద కేసులు పెట్టి లోపల పడేసినారు. అటువంటి చిన్న పిల్లల మీద మళ్ళీ దాడులు జరగకుండా ఉండాలంటే సిస్టమ్ కరెక్ట్గా ఉండాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడినా నేను. రా రాష్ట్రంలో రాష్ట్ర సమస్యల గురించి ఎందుకు మాట్లాడుతున్నాను? రాష్ట్రంలో ఆలగడ్డ లేదా? అసెంబ్లీ అంటే అదేమన్నా మండల మీటింగ్ అనుకున్నారా ఓన్లీ ఆలగడ్డ గురించి మాట్లాడడానికి? అది ఒక రాష్ట్రానికి సంబంధించిన అసెంబ్లీ అన్నప్పుడు రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడతారు, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడతారు. దాంట్లో ఒక పార్ట్ ఆలగడ్డ. ఇదేమన్నా మండల్ మీటింగ్సా అసెంబ్లీలో నేను ఓన్లీ ఆలగడ్డ గురించి మాట్లాడడానికి? ఆలగడ్డ సమస్య సంబంధించిన సమస్యల గురించి నేను అసెంబ్లీలో మాట్లాడినాను. రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడుతూనే ఆలగడ్డలో జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడినాను, ఆలగడ్డలో జరుగుతున్న పనులు ఆగిపోయిన విషయాలను మాట్లాడినాను, ఆలగడ్డలో సమస్యలు, రైతుల సమస్యల గురించి మాట్లాడినాను.
అసలు బడ్జెట్ సమావేశాలు చూసేంత ఓపికనే ఉందా లేదా? రైతుల గురించి నేను మాట్లాడలేదా? తెలుగు గంగ కేసీ కెనాల్ రైతుల గురించి ఎవడు మాట్లాడింది? గుండ్రేవుల ప్రాజెక్ట్ గురించి మాట్లాడింది ఎవరు అసెంబ్లీలో? దాని గురించి ఎవడు మాట్లాడరు. పలానా వ్యక్తి ఇంకా ఎమ్మెల్యే bhuma akhila priya గురించి మాట్లాడితే వాళ్ళని హీరో చేస్తున్నారు మీరు. ఎమ్మెల్యే దీని గురించి మాట్లాడింది ఎవరైనా చెప్పగలిగినారా? ఈరోజు నేను చెప్తున్నాను, ఎవరైనా నా పేరు చెప్పుకొని ఎవరో అన్యాయాలు చేస్తున్నారని చెప్తున్నారు. ఈసారి నుంచి ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి ఆళ్లగడ్డలో అన్యాయాలు జరుగుతున్నాయి, ఆళ్లగడ్డలో అరాచకాలు జరుగుతున్నాయి, ఆళ్లగడ్డలో అవినీతి జరుగుతుందని ఎవరైనా మాట్లాడితే ఆధారాలతో మాట్లాడాలి. ఆధారాలు లేకుండా మాట్లాడి రెచ్చగొడితే మాత్రము నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకటే చెప్తున్నాను, ఆధారాలు చూపించమని చెప్పండి, ప్రెస్ మీట్లు పెట్టమని చెప్పండి. ఆధారాలు లేకుండా ఏం గతంలో మేము ప్రతిపక్షంలో ఉంటిమి, ఆధారాలు చూపించినాం, సర్వే నెంబర్లు చూపించినాం, పేర్లు బయటికి చెప్పినాం, చెప్పలేదా మేము? పేర్లు బయటికి చెప్పలేదా నేను? ఆధారాలు సర్వే నెంబర్లు పెట్టలేదా నేను? వీళ్ళు ఆధారాలు లేకుండా ఎవరైనా సరే ఎన్డీఏ ప్రభుత్వం గురించి ఎవరైనా వేలెత్తి చూపించే వాళ్ళు ఉంటే ఆధారాలతో ముందుకు రండి, లేకపోతే మీ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఫ్రీడమ్ టు స్పీచ్ ఉంది మీకు, మీరు ఏమన్నా మాట్లాడితే చూస్తూ కూర్చోడానికి మేము ఇక్కడ పిచ్చోళం కాదు. ప్రజలను తప్పుదావ పట్టించిన, ప్రభుత్వం పైన తప్పుడు మాటలు మాట్లాడినా చర్యలు తీసుకోవడానికి లీగల్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. లేదు మేము ఎమ్మెల్యేలకు మేము ఉన్న వాళ్ళు తప్పు చేసినాం అనుకో, చూపించండి, మీకు రైట్ ఉంది, మీకు ఆ ఫ్రీడమ్ ఉంది. కానీ కేవలం ముందర మైకులు ఉన్నాయి కాబట్టి ప్రతిపక్ష హోదా ఉందని అనుకుంటున్నారు, మేము ఏం మాట్లాడినా మా మీద సింపతి వస్తుందని చెప్పి అనుకుంటున్నారేమో. మేము ప్రతిపక్షంలో ఎట్లున్నామో అధికారంలో కూడా అట్లే ఉంటాం. అధికారంలోకి వచ్చాం కాబట్టి ఎక్స్ట్రా ఏం మాట్లాడేది ఏమి ఉండదు ఇక్కడ. సో దయచేసి ఎవరైనా ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు, ఏదైనా మీరు ఒక ప్రభుత్వం పైన వేలెత్తి చూపించేటప్పుడు ఆధారాలతో కూర్చోండి. ఆధారాలతో కూర్చొని దానికి తగినట్టుగా మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. మేము కూడా ఏదైనా మా తరపు నుంచి, ఏదైనా ప్రభుత్వం తరపు నుంచి మిస్టేక్స్ జరిగితే మేము కూడా రెక్టిఫై చేస్తాం. కానీ అన్యాయాలు అవినీతి జరుగుతుందని చెప్పి మాట్లాడితే మాత్రం, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఆళ్లగడ్డలో ఏదో జరిగిపోతుందని చూపిస్తే మాత్రం లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మీడియా మిత్రులు కూడా మీ ముందుకు ఏదైనా వచ్చినా, మీ మీ దృష్టికి ఏదైనా వచ్చినా మాకు ఇన్ఫార్మ్ చేయండి. దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలో మేము కరెక్ట్ చేస్తాం. కరెక్ట్ చేయకపోతే అప్పుడు డెఫినెట్ గా you have right to question. చాగలమర్రిలో జరిగిన దానికి వైసీపీ నాయకులు ముందుకు ఎందుకు రాలేదండి? ఎందుకు వైసీపీ నాయకులు దానే స్కూలు, దానికైతే మీరు ఓకేనా? ఇంత నీతులు చెప్తున్నారే వైసీపీ నాయకులు, ఆ ఆడప చిన్న పాప మీద జరిగిన అరాచకం గురించి ఎందుకు మాట్లాడట్లేదు?
నిన్నగాక మొన్న మామూలుగా అయితే చెప్పకూడదు, కాశీకి మన ఆళ్లగడ్డలో కాశీకి ఒక పది పదిహేను మంది యాత్రకు పోయినారు. పది పదిహేను మంది పోతే కాశీ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు ఢిల్లీ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒక వ్యక్తి చనిపోయినాడు, బత్తులూరుకు సంబంధించి ఒక వ్యక్తి చనిపోయినాడు. దాని గురించి వైసీపీ నాయకులు ఏమైనా పట్టించుకున్నాడా? ఎవరన్నా దాని గురించి మాట్లాడినారా? మాకు తెలిసిన వెంటనే కిషన్ రెడ్డి గారికి, లోకేష్ అన్న గారికి, రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి అక్కడి నుంచి వాళ్ళకి వెహికల్స్ పెట్టాలా, వాళ్ళకి ఏం కావాలో ఏందో అనేది వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. అన్ని విధాలుగా వాళ్ళకి మేము సాయం చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేసుకోలేకపోతున్నారు వైసీపీ నాయకులు? దీని గురించి అట్లీస్ట్ పట్టించుకున్నా పట్టించుకున్నారా? దీని గురించి మాట్లాడరు. అసెంబ్లీలో నేనే దేని గురించి మాట్లాడా నాకు సలహాలు చెప్తానంట. అసెంబ్లీ గేట్ కాడికి వచ్చే అర్హత కూడా లేదు మీకు. నీతులు చెప్పాల్సింది నాకు కాదు, ఎవరైతే వైసీపీలో ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు పాపం రావాలనుకుంటున్నారంట. వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే పది మంది గెలిచినారో వాళ్ళు రావాలని అనుకుంటున్నారంట, కానీ రానియట్లేదంట.